Anantapuram జిల్లా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పల్లెటూరి మధురఫలం సీతాఫలం మార్కెట్లోకి వచ్చింది. పేదోడికి అందుబాటులో ఉండి ఉత్తమ పోషకాలను అందిస్తుంది. ప్రస్తుతం నిరుపేద కుటుంబాలకు జీవనాధారమైంది. ఎన్నో పోషక విలువలు, మరెన్నో ఔషధ గుణాలు ఉన్న సీతాఫలాన్ని ప్రకృతి కేవలం వర్షపు నీటితో ఎలాంటి ఎరువులు లేకుండా అందజేస్తుంది. ఈ సీతాఫలం చెట్లు రాయదుర్గం, గుమ్మగట్ట పరిసరాల్లోని కొండగుట్టల్లో 8 నుంచి 12,000 ఎకరాల్లో విస్తరించి ఉన్నాయి. ఒక పదునైన వర్షం కురిస్తే చాలు, సహజ సిద్ధంగా మధురమైన సీతాఫలాల దిగుబడి మొదలవుతుంది. ఇటీవల ఆశించిన వర్షాలు కురవడంతో గత ఏడాది కంటే ప్రస్తుతం దిగుబడి మెరుగ్గానే ఉందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చెబుతున్నారు. ముఖ్యంగా రాయదుర్గం, పైతోట, గొల్లపల్లి, గలగల, సిరిగెదొడ్డి, చెరువుదొడ్డి, అడుగప్ప, 75, వీరాపురం, మల్లాపురం ప్రాంతంలో సీతాఫలం లభిస్తుంది. వందలాది కుటుంబాలు కొండల నుంచి సీతాఫలాలను గంపల్లో తీసుకొచ్చి పట్టణాలతో పాటు గ్రామాల్లో విక్రయిస్తున్నారు. వారం రోజులుగా మార్కెట్లోకి భారీగా గంపల్లో సీతాఫలం తీసుకొస్తున్నారు. 2 నెలలకు పైగా సీతాఫలం సీజన్ కొనసాగుతుంది. పట్టణంలో వినాయక సర్కిల్లో సైజును బట్టి గంప కిలో ప్రకారం విక్రయిస్తున్నారు. సీతాలపై ఆధారపడి దాదాపుగా 300 నుండి 400 పైగా కుటుంబాలు జీవిస్తున్నాయి. ప్రస్తుతం రాయదుర్గం నియోజకవర్గంలో సీతాఫలాలు కొనుగోలు సీజన్ ప్రారంభమైంది. కర్ణాటక, Anantapur నుండి అనేక మంది వ్యాపారులు వచ్చి బాక్సుల ప్రకారం కొనుక్కుని తీసుకువెళ్తున్నారు. సైజును బట్టి విక్రయాలు కొనసాగుతున్నారు. కిలో 40 రూపాయల నుంచి 60 రూపాయల వరకు ధర పలుకుతుంది. గంప అయితే ఒక్కదానికి 300 నుండి 400 వరకు సైజును బట్టి విక్రయిస్తున్నారు. ఒక గంపలో దాదాపుగా 100 నుండి 200 సీతాఫలాలు ఉంటాయి.
250 టన్ను ఉంటే 200 టన్ను ఉంటే 550 వరకు పోతాయి. 20 కేజీలు, 25 కేజీలు గంపలు, మళ్ళీ 15 కేజీలు, 10 కేజీలు 250, 300 అట్లా పోతాయి. పంట పర్వాలే, 40% ఉంది. చెట్టు లేదు, చెట్టు అర్థం చెట్టు ఎండకపోయింది. పోయినసారి వానలు లేవు కదా, తినే కూడా కాయ రాలేదు. మళ్ళీ ఈసారి ఉండే దాంట్లో పర్వాలేదు. రోజుకి 70, 80, 60 గంపలు వరకు వస్తాయి.
సార్ ఇంకా వర్షం వస్తాయి ఇప్పుడు.
ఈసారి ఇంకా రవ్వంతా ఇంకొక వర్షం వస్తే కాయ బాగా వస్తుంది. ఈటకే వర్షం పోతే గిన ఉండే కాయ కూడా ఎండకపో. నేను 40 సంవత్సరాల నుంచి చేస్తాను. నాకు ఈ 16, ఇప్పుడు 56 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పిల్లోటి నుండి చేస్తాను. 5 రూపాయలు.